ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ ఆ ఓం నమ శివాయ.
దుష్ట మాయల మారి మార్కండేయ, నువ్వు యమపాశాన్ని అవహేళన చేస్తావా?
ఓం నమ శివాయ.
ఇదే కాచుకో నా గదప్రహారం నుంచి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
యమరాజా,
ప్రభు పరమేశ,
నిష్ఠాభక్తులతో శివారాధన చేసే బాల మార్కండేయునిపై పాశాన్ని వేసేందుకు నీకు సాహసం ఎలా వచ్చింది? ఈ బాలుడు శివలింగాన్ని హృదయానికి హత్తుకుని మా శరణు కోరాడు. శరణాగతిని రక్షించడం మా యొక్క కర్తవ్యం. అయితే నీకు ఈ నిజం తెలియనిదా? నీవు కాలయముడవు, కానీ నేను మహాకాలుడను. మాయందు నిష్ఠాభక్తులలో చరమస్థాయిని పొందిన ఈ బాలుడు మార్కండేయుడు శివకృప వల్ల అవధ్యుడయ్యాడు.
ఓ శివశంకర, ఓ మహేశ, ఓ పరమేశ, నేను మృత్యువు యొక్క అటల నియమాన్ని శ్రద్ధతో పాలిస్తున్నాను. విధి విధానానుసారం ఈ బాలుని ఆయుష్ సమాప్తమయ్యింది. ఒకవేళ విధాత ద్వారా నిర్ధారిత సమయానికి ఇతని ప్రాణాలను తీయకపోతే మీరే నన్ను కర్మ విముఖుడనని దండించేవారు కదా.
తప్పకుండా ఇస్తాము. కానీ శివలింగం నుండి వెడలే జ్వాలల వేడి పొగలు, ఇంకా స్వయంగా నీ యమపాశమే తిరిగి కొట్టినా నీకు ఈ బాలమార్కండేయుని మహాభక్తి వల్ల జనించిన మహాశక్తి గురించి అర్థం కాలేదే. నీవు కర్మఫలాల అనుసారంగా జనన మరణాలను నిర్ణయించేటటువంటి పరమ జ్ఞానివి. నీకు ఈ మాత్రం నిజం కూడా తెలియదా? ఈ సృష్టి యొక్క రక్షణ అది మా యొక్క లీలయేనని. నిత్యం శివభక్తిలో గడిపే వారికి సదా శుభం చేకూర్చడం ఈ సృష్టి యొక్క మా యొక్క అటల నియమం.
నాకు తెలుసును పరమేశ, నాకు తెలుసు.
అయితే నీకు ఇది కూడా తెలిసే ఉండాలి. ఒక జీవాత్మ తన జీవితాన్ని మాకు సమర్పించి వశం చేస్తే మా యొక్క ఆనందాన్ని పెంపొందించి మాకు అత్యంత ప్రియుడవుతాడు. ఇటువంటి నీతి బోధనలు పునరావృతం చేయాలా యమరాజా?
అక్కరలేదు మహేశ, ఈ దాసుడిపై కృప చూపి తమరు ఆజ్ఞాపించండి. ఇప్పుడు నేను ఏమి చేయడం ఉచితమో?
ఇప్పుడు నాకు ఏమి ఆజ్ఞ స్వామి?
ఇప్పుడు ఇక యమలోకానికి వెళ్ళు. అక్కడి వ్యవస్థను సరిగా పాలించు. మీ యొక్క లెక్కలలో తప్పులు సృష్టిలో అనర్థాలకు కారణం కావచ్చు. మాకు పూర్తి నమ్మకం ఉంది, భవిష్యత్తులో ఎన్నడూ నీవు కర్మ విముఖుడివి కావని.
నా యొక్క దుడుకుతనానికి నన్ను క్షమించండి పరమేశ. ఇక ముందెప్పుడూ అలా జరగదు. ప్రణామం పరమేశ, ప్రణామం.